డ్యూటీలు పగలనగా రాత్రి అనగా కోవిడ్ టైంలో నైట్ 10ంటికి కూడా వాళ్ళని అంబులెన్స్లో పంపించి 108 అంబులెన్స్ కాల్ చేసి పంపించి 104 కాల్ చేసి పంపించి అంత గుర్తింపు చేసినా కూడా ఈ రోజు గవర్నమెంట్కి అసలు ఏ ఆశా వర్కర్ గుర్తింపు ఇవ్వట్లే.
అన్నీ చూసుకోవాలంటున్నారు, అన్ని సర్వేలు చేపిస్తున్నారు సార్. మాకు ఛార్జీలు కూడా చాలా అవుతున్నాయి. ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి వెళ్తున్నాము, డెలివరీస్కి వెళ్తున్నాము, ప్రెగ్నెంట్లకి మరి కావాల్సినటువంటి వసతులన్నీ మేము కల్పిస్తున్నాం సార్.
ఎంత గొప్పది బతుకు మీద ఆశ,
పిల్లలకి వ్యాక్సిన్లు, అనేక రకాల సర్వేలు, చాలా పని భారం అయితే మాకు ఎక్కువైంది.
ఎంత గొప్పది బతుకు మీద ఆశ, ఇది భూమిపైన దేవుడి శ్వాస, ఇది భూమిపైన దేవుడి శ్వాస. మాయమవనిది మాసిపోనిది, లోకమెంత మలినమైనా మలిగిపోదిది, లోకమెంత మలినమైనా మలిగిపోదిది. ఎంత గొప్పది.